రాజ్యాంగ పరిరక్షణ ప్రాధాన్యం ఎందుకు వచ్చింది అనే చర్చ జరిగింది అని బీజేపీ ప్రభుత్వంలో రాజ్యాంగ మనుగడ కష్టమైందని అన్నారు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్ని వర్గాలకు రాజ్యాంగ విలువలు తెలియజేసేందుకు కార్యాచరణ నిర్ణయిస్తామన్నారు జై భీమ్ జై సంవిధాన్ కమిటీలతో కోఆర్డినేషన్ చేసుకొని ఎక్స్టెండెడ్ మీటింగ్ పెట్టాలనే ఆలోచనతోని ఈరోజు మీటింగ్లో వివిధ అంశాల మీద సభ్యులందరూ కూడా మాట్లాడినరు ప్రత్యేకించి క్షేత్రస్థాయికి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఏ విధంగానే సూచనలు వచ్చినప్పటికి కూడా ఈ సందర్భం రాజ్యాంగ పరిరక్షణ ఎందుకు వచ్చింది దాని యొక్క ప్రాధాన్యత ఎందుకు పెరిగింది అనే అంశం మీద విస్తృత చర్చ జరిగింది ఈరోజు బీజేపీ ప్రభుత్వం దేశంలో అధికారంలో ఉన్న తర్వాత రాజ్యాంగానికి ప్రమాదం వచ్చిన ఈ పరిస్థితుల్లో రాజ్యాంగ పరిరక్షణ బాధ్యత కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు ఎల్ఓపి రాహుల్ గాంధీ గారు తీసుకోవడం రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనలను ముందుకు తీసుకుపోవడానికి కాంగ్రెస్ పార్టీగా మేమంతా ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నప్పటికి కూడా దీంట్లో ప్రజా సంఘాలను మేధావులను సివిల్ సొసైటీ నుంచి ఏవైతే ఇంటెలెక్చువల్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసుకోవడంతో పాటు ఆదివాసీ గిరిజననే కాకుండా దళిత బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగం యొక్క ప్రాధాన్యతను వివరించడానికి పెద్ద ఎత్తున కార్యక్రమాలు జిల్లా స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి మండల స్థాయి వరకు తీసుకపోతే బాగుంటుందనే ఒక ఆలోచన వచ్చింది కాబట్టి దీన్ని ముందుకు తీసుకుపోవడానికి పార్టీగా మేము ఒక కోఆర్డినేటర్గా ఒక ఫెసిలిటేటర్గా ఉంటూనే సమాజాన్ని విద్యార్థులను యువకులను అంతా కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని ఒక ప్రాథమిక అంచనా వచ్చింది కాబట్టి దాని కార్యక్రమాలన్నింటినీ కూడా విస్తృత స్థాయి సమావేశంలో నిర్దేశించి భవిష్యత్తులో తెలంగాణలో ఇలాంటి కార్యక్రమం చేసిందని దేశం మొత్తం కూడా మాట్లాడుకునే విధంగా ఉండాలని ఒక ఆలోచన వచ్చినాం టీపీసీసీ కమిటీలో సామాజిక వర్గాలకు యువతకు ప్రాధాన్యత కల్పించింది అని టీపీసీసీ అధికార ప్రతినిధి జనగాని దయాకర్ అన్నారు పార్టీ కోసం పనిచేసిన వారికి సామాజిక న్యాయానికి పెద్దపీట వేశారు కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం ఉంటుంది మిగతా పార్టీలో ఉండదు అన్నారు జనగాని దయాకర్ ఒక్క వర్గాలకు పెద్దపీట వేసినటువంటి ఘనత భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకే దక్కింది ఇవాళ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో భారతదేశ వ్యాప్తంగా భారత్ జోడో యాత్ర ద్వారా అనేక ఉన్నటువంటి ఎస్సీలు ఎస్టీలు బీసీల యొక్క జీవన స్థితిగతులను తెలుసుకొని వాళ్ళకు కూడా రాజ్యాధికారం కావాలి ఈ యొక్క రాజ్యాంగబద్ధమైన పదవులు రావాలి వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలి అయినప్పుడే వాళ్ళ జీవితాల్లో మార్పు వస్తుందని తెలుసుకున్నటువంటి గొప్ప నాయకుడు కాబట్టి రాహుల్ గాంధీ గారు ఆయన స్ఫూర్తితోనే తెలంగాణలో కూడా ఒక కులగణన జరిగింది ఆ తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి కులగణననే ఇవాళ కులమానంగా కేంద్రం కూడా దిగివచ్చి జనగణన కులగణనకు దిగి వచ్చినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో యువతకు భవిష్యత్తు ఉంది సామాజిక వర్గాలకు భవిష్యత్తు ఉంది ఎస్సీలు ఎస్టీలు బీసీలకు అన్ని వర్గాలకు పెద్దపీట వేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది బహుశా రాబోయే పదేళ్లలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది ప్రజల ప్రజలతోని ముడిపడినటువంటి పార్టీ ఇది ప్రజల జీవన విధానం స్థితిగతుల పైన నిత్యం దగ్గరగా చూసేటటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాబట్టి తెలంగాణలో అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు కులగణన కావచ్చు మహిళలు కావచ్చు మహిళా అభివృద్ధి కావచ్చు నిరుద్యోగులకు ఉద్యోగాల భర్తీ కావచ్చు ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రాన్ని దశా దిశను మార్చే విధంగా పథకాలు ఉన్నాయి కాబట్టి భవిష్యత్తులో కూడా తెలంగాణ యువత కూడా కాంగ్రెస్ వైపే ఉంటుంది దాంట్లో ఎలాంటి అవమా అనుమానం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది ఇవాళ ప్రజలకు తెలంగాణ రాష్ట్రానికి వీడని ఒక బంధం కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది మళ్ళీ ఇవాళ నియమించినటువంటి టీపీసీసీ కమిటీలో కూడా మెజార్టీ బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు పెద్దపీట వేసినటువంటి ఘనత దాదాపు అరవై తొమ్మిది మందిని ఇవాళ ప్రకటిస్తే ఇరవై ఆరు మందిని ఇవాళ బీసీలకు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా బీసీలకు పెద్దపీట వేస్తుంది యువతకు కూడా పెద్దపీట వేస్తుందనే ఆశా బాగుంది రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆలోచనతోని మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వంలో పార్టీ మరింత బలోపేతమై పదేళ్ల పాటు తెలంగాణ దశ దిశను మార్చే విధంగా మన కార్యాచరణ పార్టీ కూడా తీసుకోబోతుందని కూడా కోరుతుంది బస్ ఛార్జీల పెంపును నిరసిస్తూ కవిత బస్ భవన్ ముట్టడికి వస్తున్న నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు బస్ భవన్ వద్ద బైఠాయించిన కవిత కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు కవితను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు மதூரா மதிரோ பாலா மதரா நாய் நோசரா நாய் நோசுரா நாய் நோசா అమరావతి మహిళలపై వైకాపా నేత సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు ఏపీ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తెలిపారు అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఆమె మీడియాతో మాట్లాడారు మహిళలను కించపరుస్తూ సజ్జల ఒక మూర్ఖుడిలా మాట్లాడారని మండిపడ్డారు వైకాపా చేసిన తప్పుని మళ్లీ మళ్లీ చేస్తుందన్నారు సజ్జల కుమారుడు భార్గవ్ రెడ్డి సోషల్ మీడియాను అడ్డుపెట్టుకుని నాపై కూడా దుష్ప్రచారం చేశారు వైఎస్ కుమార్తె ఒక మహిళాని కూడా చూడకుండా కించపరిచారు జగన్ అందరినీ నా అక్కా చెల్లెళ్ళు అంటారు కానీ ఆయన సొంత చెల్లెలకే మర్యాద లేదు ఇక రాష్ట్రంలోని మహిళలను ఏం గౌరవిస్తారని విమర్శించారు పార్టీలో కొందరి తీరుపై షర్మిల అసహనం వ్యక్తం చేశారు కాంగ్రెస్ పార్టీ సముద్రమని అందులో మంచితో పాటు చెత్త కూడా ఉంటుందన్నారు పార్టీ అభివృద్ధి చెందుతుంటే కిందకి లాగే వాళ్ళు ఉన్నారు వారే పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారు పార్టీకి క్రమశిక్షణ కమిటీ ఉంది అలాంటి వారిపై చర్యలు తీసుకుంటా సొంత పార్టీపై దుష్ప్రచారం చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు మంటకి గురైల రాజ రాజధాని అని ఎలా అయితే వాళ్ళకు అవమానం కలిగించినట్టు భావించి ఎంతమంది అయితే ఉద్యమించారో వాళ్ళ మీద ద్వేషం చిమ్ముతూ సజ్జల గారు చేసిన వ్యాఖ్యలు వారు పిశాచులని రాక్షసులని రాక్షస రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నారని ఇంకా చాలా నీచంగా సంకరజాతి అని చాలా నీచంగా మాట్లాడటం జరిగింది వాటిని కూడా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది తప్పు చేసినప్పుడు క్షమించండి అని అడగడంలో రామోషీ లేదు అలా కాకుండా మూర్ఖుల్లాగా చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు ఇది వైసీపీకి కొత్తేమీ కాదు ఇదే సజ్జల గారు ఇదే సజ్జల రామకృష్ణ రెడ్డి కొడుకు కూడా భార్గవ గారు కూడా నన్ను కూడా వదలపెట్ వదిలిపెట్టకుండా నా మీద కూడా ఒక సైతాన్ సైన్యం సోషల్ మీడియా వేదికగా పనిచేశారు రాజశేఖర రెడ్డి బిడ్డనని చూడలేదు ఒక మహిళనని చూడలేదు ఒక తల్లినని చూడలేదు చాలా కించపరిచిన సందర్భాలు అనేకం జగన్మోహన్ రెడ్డి గారు ఊత పదంలా చెప్తుంటారు నా అక్క చెల్లెలు నా అక్క చెల్లెలు అని మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి వైసీపీ పార్టీ ఆలోచన చేసుకోవాలి మీ సొంత అక్క చెల్లెలకి మర్యాద లేదు కనీసం రాష్ట్రంలో ఉన్న మహిళలు మీకు ఓట్లేసిన మహిళలు మిమ్మల్ని ఒకప్పుడు ముఖ్యమంత్రిని చేసిన మహిళలు కనీసం వాళ్ళనన్నా గౌరవిస్తే రాజకీయాలలో భవిష్యత్ ఉంటుంది లేకపోతే అది కూడా సంగారెడ్డి జిల్లా పటాన్చేరు పట్టణం పరిధిలోని జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో స్థానిక ఎమ్మెల్యే గుడె మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో పదవ తరగతి పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు పురస్కారాన్ని పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి జిల్లా ఎస్పీ పరిశోధ్ పంకజ్ కుమార్

ఒక మినీ భారతదేశం భారతదేశం వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు వారి పిల్లలు ఇక్కడ చదువుతా ఉన్నారు వారి కొద్ది ప్రోత్సహించి అదే మాజీ కార్యకర్తలు వేదికపై రావాల్సిందిగా పనిచేస్తా ఉన్నారు ఐదు ఆరు సంవత్సరాల సీ ప్రోగ్రామ్ పెట్టుకొని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం మీరు చక్కగా బుద్ధిగా చదువుకొని మీరు మీ ప్రాంతానికి కాకుండా మన రాష్ట్రానికి కాకుండా యావత్ భారతదేశానికి మీరు సేవలు అందించే కార్యక్రమంలో మీరు మంచి బుద్ధివంతులుగా చదువుకొని ముందుకు సాగాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించి ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నా కాబట్టి ఈరోజు మన మధ్యలో ఉన్న వారు ఒక కలెక్టర్ గారు నేను అందులో ఆలయ వ్యవసాయం పెట్టే వ్యక్తి ఉండొచ్చు ఎస్పీ గారు ఆయన ఆఫీసు అగ్రికల్చర్ ఫ్యామిలీ

కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎంత మంచి ర్యాంక్ తెచ్చుకుంటారో అంత మంచి కాలేజీలో మీకు అడ్మిషన్ వస్తుంది మీ ఫ్యూచర్ అన్నది స్థిరపడుతుంది నా ఇంటర్మీడియట్ ఎక్స్పీరియన్స్ ని అందరితో కూడా పంచుకోవాలనుకుంటున్నాను నాకు టెన్త్ క్లాస్లో ఫైవ్ సిక్స్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయి మా స్కూల్లో నాకు సెకండ్ ర్యాంక్ వచ్చింది ఆ తర్వాత అంటే నాకు ఎప్పుడు కూడా ఐఐటీలో చదవాలనే డ్రీమ్ ఉండేది బట్ టెన్త్ వరకు కూడా నేను కోచింగ్ అనేది సో ఇంటర్మీడియట్ లో హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఒక కాలేజ్ లో హాస్టల్ లో జాయిన్ అయ్యి కోచింగ్ ఐఐటి చేయి కోచింగ్ తీసుకుందామని నేను డిసైడ్ అయ్యాను సో ఫస్ట్ ఇంటర్మీడియట్ లో వచ్చినప్పుడు చాలా హోమ్ ఉండేది ఎందుకంటే టెన్త్ వరకు ఇంట్లో ఉండి సడన్ గా హాస్టల్లోకి రావడం అంత నచ్చేది కాదు ప్లస్ అప్పుడు మిగతా స్టూడెంట్స్ ని చూస్తే అందరు కూడా ముందు హైదరాబాద్ లో కోచింగ్ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిర్మించింది కేసీఆర్ ప్రభుత్వమని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు బాలానగర్ డివిజన్లో ఆయన స్థానిక కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డితో కలిసి ప్రజా సమస్యలపై పాదయాత్ర చేశారు అనంతరం బాలానగర్ వార్డు కార్యాలయంలో అసోసియేషన్ సభ్యులు అందించిన వినతి పత్రాలను స్వీకరించి సంబంధిత అధికారులకు తక్షణమే పరిష్కరించాలని సూచించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాళేశ్వరం ద్వారా హైదరాబాద్లోని ప్రతి ఇంటికి నీళ్లు అందించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు తెలంగాణని దేశంలోని రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపిన నాయకుడు కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం బాధాకరమన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలతో రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిందని తెలిపారు అభివృద్ధి చేయడం చేతకాని రేవంత్ రెడ్డి సర్కార్ కేసీఆర్ పై అసత్య ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు ప్రజలన్నీ గమనిస్తున్నారని రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు ముందున్నాయని చెప్పారు డబుల్ బెడ్రూమ్ అనే మాట ఎక్కువ నైన్టీ పర్సెంట్ మనకు కాంగ్రెస్ లో డబల్ బెడ్రూమ్ ఇద్దరు కమ్యూనికేషన్ పెడుతున్నారు మీరు క్లారిటీ అని తెలియదు ఎందుకంటే సార్ మా డబల్ బెడ్రూమ్ వచ్చేది సార్ రెసిప్ట్లు తీసుకొని వస్తున్నారు అది అమాయక ప్రజలను మోసం చేయాలి వచ్చేది ఉంటే డైరెక్ట్ చెప్పారు దాంట్లో రాజీవ్ కుగర్పా వచ్చిన ఇద్దరు అమ్మాయిలు వచ్చిన పాతగా ఇప్పుడు ఉంది ఎడో ఈ మాట్లాడి ఇందిరాగాంధీ కదా ఇందిరా నగర్ లో తొమ్మిది వందల అరవై మందికి రాజీవ్ కుర్ ఇన్ టూ థౌజండ్ వాళ్ళ ఒక్కరికి కూడా రాదు లెక్క ప్రకారం కానీ చట్ట ప్రకారం కానీ వాళ్ళ దగ్గర ఉన్న అప్లికేషన్ తీసుకున్నాను వాళ్ళకి ఇండియా మాట్లాడిన వాళ్ళ సెకండ్ వర్క్ ఎట్ చేస్తున్నారు అప్లికేషన్ తీసుకున్నాను ఇప్పుడు రాజీవ్ గాంధీ సరిపడా కానీ పట్టాలు ఇస్తున్నాం ల్యాండ్ విషయాలలో క్లారిటీ అయ్యకపోతే వాళ్ళకి ఇబ్బంది అయితే ప్రజలేదు ఒక్కసారి క్లారిటీ ఇస్తాను చెప్తాను క్లారిటీ అయ్యండి ఏ ఒక్కరు క్లారిటీ అయ్యి వస్తుంది బోర్డింగ్ యూజ్ చేస్తాను అయిపోతుంది ఇది అయిపోతుంది దయచేసి చెప్పకండి రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ చేరుకున్న పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కాసేపట్లో జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమంలో పాల్గొననున్న పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ షాద్ నగర్ ఎమ్మెల్యే శంకర్ హైదరాబాద్ నాపల్లిలో హిందీ ప్రచార సభ హైదరాబాద్ తొంభై వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు రాష్ట్ర గవర్నర్ జిష్ణదేవ్ వర్మ భారతదేశం విభిన్న భాషలు సాంస్కృతిక సాంప్రదాయాలకు నిలయం వీటన్నింటినీ హిందీ భాష ముందుకు తీసుకెళ్తుంది అన్నారు దేశాన్ని ఐక్యం చేసేందుకు భారతీయ వారసత్వాన్ని కాపాడేందుకు హిందీ దోహదపడుతుంది దేశంలో అత్యధికంగా హిందీ భాషని మాట్లాడుతారు దేశాన్ని ఏకతాటిపైకి హిందీ భాష తీసుకొస్తుంది అని తెలిపారు హిందీతో పాటు ప్రాచీనమైన భాషలను గౌరవించాలి ఒకప్పుడు హిందీని ప్రజలకు చేరువ చేయడం కష్టంగా ఉండేది కానీ సామాజిక మాధ్యమాల ద్వారా అది సులభతరం అయింది మేఘాలయ త్రిపుర నాగాల్యాండ్ సిక్కిం వంటి ఈశాన్య రాష్ట్రాల్లో కూడా హిందీ బాగా మాట్లాడుతున్నారు ఆదివాసీలు కూడా హిందీ మాట్లాడుతున్నారు తొంభై ఏళ్ళుగా హిందీ ప్రచార సభ హిందీ భాషా అభివృద్ధి కోసం చేసిన సేవలు అభినందనీయం इन कष्ट कष्टपूर्ण हिंदी की प्रचार जस्तुनार नारू। इसलिए <laughs> कि आप हैं क्योंकि अपने साल से हिंदी प्रचार कर रहे हैं और हिंदी प्रचार करना है कि तो मंगल बता रहे हैं। एक क्या भाषा अनुचार कर रहे ऐसा नहीं। भाषा के बारे में लैंग्वेज बनाने के कोशिश कर रहा हूं। तो भी देश, विभिन्न संस्कृति विभिन्न भाषा है प्राचीन भाषा है महात्मा गांधी ने सोचा था राष्ट्रपिता तो तो ने सोचा था, था, था और हिंदी को चुना गया इस कारण से क्यों

మంచు విష్ణు నటిస్తున్న కన్నప్ప సినిమాలోని కొన్ని సన్నివేశాలు బ్రాహ్మణులను కించపరిచే విధంగా ఉన్నాయని తక్షణమే కన్నప్ప సినిమాను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ గిరి బ్రాహ్మణ సంఘాలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా సనాతన ధర్మం పరిరక్షణ సంఘం అధ్యక్షుడు ప్రియతమ రామకృష్ణ మాట్లాడుతూ గతంలో కూడా మంచు కుటుంబము ఇలానే బ్రాహ్మణులను కించపరిచే విధంగా సినిమా చేపట్టి పాపం మూట కట్టుకున్నారని దాని కారణంగానే వారి కుటుంబం కుక్క చింపిన విస్తరులా మారిందని ఇప్పటికీ మంచు కుటుంబానికి బుద్ధి రాలేదని వ్యాఖ్యానించారు కన్నప్ప సినిమాలోని కొన్ని సన్నివేశాలు బ్రాహ్మణులను కించపరిచే విధంగా ఉన్నాయని ప్రభుత్వం తక్షణమే ఈ సినిమా విడుదలను నిలిపివేయాలని లేని ఏడలా రానున్న రోజుల్లో బ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు కన్నప్ప సినిమాని అడ్డం పెట్టుకుని భక్తిభావాలను చేస్తూ ఈ యొక్క అనేక సనాతన ధర్మాల్ని ఆచారాలని బ్రాహ్మణులను కించపరచడం అనేది మంచు విష్ణుకి మంచి పద్ధతి కాదు తక్షణం ఈ కన్నప్ప సినిమాలో నీ కన్నప్పగా నువ్వు ఈ యొక్క సినిమాకి అనహరుడివి మరియు మరియు ఈ బ్రాహ్మణ జాతిని నువ్వు ఆహ్వానం చేయటం అనేది చాలా దుర్మార్గ చర్యగా బ్రాహ్మణులు వహిస్తున్నారు జాతి కూడా ఈ సనాతన ధర్మం ఎప్పటి నుంచో వచ్చింది నువ్వు ఇలా ఈ యొక్క ఇటువంటి బ్రాహ్మణుల తరఫు కింద అడ్డు పెట్టుకుని ఈ యొక్క కన్నప్ప సినిమాలో నటించేదానికి నువ్వు అనర్హుడివి నీవు నీ యొక్క సినిమాలోని తెలుగు ప్రేక్షకులు ఎప్పుడో విరక్తి చెంది నువ్వు ఒక సినిమా నటుడి కింద కూడా కాదు కానీ ఈ కన్నప్ప భక్తిద శివభక్తుడైన వాయిని పెట్టుకుని ఇవాళ వీళ్ళని కించిపరచడం మీ యొక్క ఇమేజ్ని పెంచుకునే దానికి చేస్తున్నావు ఇది చాలా దుర్మార్గ చర్య తక్షణం నువ్వు ఇమీడియట్లీ బ్రాహ్మణ క్షమాపణ చెప్పాలి అలాగే ఈ యొక్క కన్నప్ప సినిమా మీద హైకోర్టులో రివ్యూ ఉంది ఇటువంటి సినిమాని రీజనల్ సెన్సార్ సినిమా బోర్డు రీజనల్ ఆఫీసర్ వారికి తక్షణం ఈ సినిమాని రద్దు చేయాలి కన్నప్ప సినిమాలో బ్రాహ్మణులను కించపరిచే విధంగా సన్నివేశాలు ఉన్నాయని మాకు తెలియజే తెలియ తెలిసింది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఎందుకంటే సమాజంలో ధర్మం వైపు ఉండే ఒక కులాన్ని కించపరిచే విధంగా ఈ సినిమా వాళ్ళు చేయడం చాలా దౌర్భాగ్యము మీరు సినిమాలు చేసుకోండి కానీ ఏ కులాన్ని కూడా కించపరిచే విధ సన్నివేశాలు ఉండడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఇదివరకు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఆ సినిమా వాళ్ళు చేపడితే తగిన బుద్ధి కూడా చెప్పాము కానీ మళ్ళీ అవే రిపీట్ అవుతున్నాయి ప్రభుత్వాలు కూడా దీని మీద స్పందించి అది ఏ కులమైనా కానివ్వండి ఒక కులాన్ని కించేపరిచే విధంగా ప్రభుత్వం చూస్తూ ఊరుకోవడం కూడా మన యొక్క దౌర్భాగ్యం ప్రభుత్వం కూడా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని మా రుద్రవీణ సేవా సమితిగా డిమాండ్ చేస్తూ మీ అందరికీ ఒకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మేడ్చల్ జిల్లా సామిర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓఆర్ఆర్ పై నుండి కెమికల్ ట్యాంకర్ సోమవారం నాడు కింద పడింది మంగళవారం ఉదయం క్రేన్ సాయంతో ట్యాంకర్ను తొలగిస్తుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగాయి దీంతో అప్రమత్తమైన సిబ్బంది వెంటనే ఫైర్ స్టేషన్కి సమాచారం అందించారు సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఏర్పారు మేడ్చల్ ట్రాఫిక్ సిఐ హనుమాన్ గౌడ్ అటువైపు వాహనాలు వెళ్లకుండా బారికేట్లు ఏర్పాటు చేశారు ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని పోలీసులు తెలిపారు రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యార్థుల బస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నేతలు మంగళవారం ఆర్టీసీ క్రాస్ రోడ్లోని బస్ భవన్ను ముట్టడించేందుకు యత్నించారు బీఆర్ఎస్ నేతల రాకలను గమనించి బస్ భవన్ అధికారులు ముందు జాగ్రత్తగా గేట్కి తాళాలు వేశారు చిక్కడుపల్లి పోలీసులు భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ఆందోళన చేయడానికి వచ్చిన బీఆర్ఎస్పి రాష్ట్ర విద్యార్థి అధ్యక్షుడు నేతలు గిల్లీ శ్రీనివాస్ యాదవ్తో పాటు దాదాపు ముప్పై మంది బీఆర్ఎస్ నేతలను పోలీసులు బలవంతంగా అరెస్ట్ చేశారు ఈ సందర్భంగా ఆందోళనకారులకు పోలీసులకు మధ్య వాగ్వివాదం తోపులాట జరగడంతో బస్ భవన్ ముందు కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది రాష్ట్ర ప్రభుత్వం పెంచిన ఆర్టీసీ ఛార్జీలను వెంటనే తగ్గించాలని అప్పటి వరకు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో తమ ఆందోళన కొనసాగుతుందని వారు హెచ్చరించారు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజు రిపోర్ట్స్మెంట్ బకాయిలు ఇవ్వలేదని స్కాలర్షిప్ పెంచడం లేదని మెస్ ఛార్జీలు పెంచడం లేదని కానీ ఆర్టీసీ బస్ ఛార్జీలు మాత్రం పెంచడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు